హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి అవిసె గింజల గురించి మనం తెలుసుకుందామండి. అవిసె గింజలు తినడం అద్భుత ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. అవిసె గింజల్లో మనకు కావాల్సినంత fibre, antioxidants, omega three fatty acids ఉంటాయి. ఇవి మన చర్మం, జుట్టుతో పాటు ఇతర శరీర భాగాలకు ఎంతో మేలు చేస్తాయి. అవిసె గింజలలో ఆరోగ్యకరమైన ఫ్యాట్స్ ఉంటాయి, ఫైబరు ఉంటాయి. అవి మనకు ఎక్కువసేపు ఆకలి వేయకుండా చేస్తాయి. అందువల్ల బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు అవిసె గింజలు తినాలి. కడుపులో మంటల్ని కూడా తగ్గిస్తాయి. అవిసె అవిసె గింజల్లో నీటిలో కరిగి కరగని రెండు రకాల ఫైబర్స్ ఉంటాయి. అవి మన పెద్ద పేగు పాడవకుండా కాపాడుతాయి, కొవ్వు కరిగిస్తాయి, చక్కెర నిల్వలను తగ్గిస్తాయి. తిన్న ఆహారం త్వరగా జీర్ణం కాకపోయినా, మలబద్ధకం సమస్య ఉన్నా అవిసె గింజలు తినాలి. వాటిలో పోషకాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, ఆకలిని తగ్గిస్తాయి. మన శరీరంలో ఆరోగ్యం సరిగ్గా లేకపోతే చర్మంపై రకరకాల సమస్యలు వస్తాయి. అవిసె గింజలు తింటే లోపలి ఆరోగ్యం సెట్ అవ్వటమే కాదు, రకరకాల చర్మ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. అలాగే కొత్త చర్మ కణాలు కూడా పుట్టుకొస్తాయి. అవిసె గింజల్లో ఉండే omega three fatty acids, alpha linolenic acid అంటారు. ఇవి బ్రెయిన్ ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. చర్మంపై దద్దుర్లు, దురదలు, వాపులు, నొప్పులు, కందిపోవటం వంటివి పోవాలంటే అవిసె గింజలు తినాలి. ఇలాంటి సమస్యల్ని అవిసె గింజలు త్వరగా పోగొడతాయి. జుట్టు చిట్లిపోయే సమస్యకు చెక్ పెట్టడమే కాకుండా జుట్టు పొడవుగా బలంగా ఉండాలంటే అవిసె గింజలు అవిసె గింజల్ని తినాలి. అవిసె గింజల్లో ఫైబర్, ఒమేగా త్రీ వంటి వంటివి గుండెకు బలాన్నిస్తాయి, గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. అందువల్ల ఓట్స్, సలాడ్స్, ఇతర చిరుతిళ్ళతో కలిపి అవిసె గింజల్ని తినడం అలవాటు చేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అవిసె గింజలు అవసరమైన పోషకాలతో నిండి ఉంటాయి. కీళ్ళ నొప్పులు, ఉబ్బసం, క్యాన్సర్, రక్తనాళాల వ్యాధులు, అధిక రక్తపోటు, హార్మోన్ అసమతుల్యత, సంబంధ హృదయ సంబంధ వ్యాధులు, ఎన్నో అనారోగ్య సమస్యలు ఉన్నవారికి ఖాళీ కడుపుతో నానబెట్టిన అవిసె గింజల నీరు తీసుకోవటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉంటాయి.
ఒక గ్లాస్ నానబెట్టిన అవిసె గింజల నీటిని రోజు మనం ఉదయాన్నే లేవగానే తాగితే చాలా మంచిది. ఇది ఉదయం టీ, కాఫీకి బదులుగా తీసుకుంటే అవిసె గింజలు క్యాలరీలు, పిండి పదార్థాలు, కొవ్వు, ఫైబరు, ప్రోటీను, థయామిను, రాగి, మ్యాంగనీస్, మెగ్నీషియం, భాస్వరం, selenium, zinc, vitamin B six, iron, folate, omega fatty three కొవ్వు ఆమ్లాలు వంటి పోషకాలకు గొప్ప మూలం. అవిసె గింజలు పోషకాలతో అవసరమైన పోషకాలతో నిండి ఉంటాయి. అవిసె గింజలు ఆడవారికి ఒక గొప్ప వరం. ఎందుకంటే ఇవి ప్రతిరోజు తీసుకుంటే ఆడవారికి నెలసరి సమయంలో హార్మోన్ సమతుల్యం చేస్తాయి. పీరియడ్స్ రెగ్యులర్గా రావటానికి మనకి చాలా తోడ్పడతాయి. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు అవిసె గింజలు తీసుకోవటం చాలా చాలా మంచిది. మధుమేహ సమస్య నుంచి మనం కాపాడుకోవచ్చు. జుట్టు ఎదుగుదలకి అవిసె గింజల్ని మనం ఒక గ్లాస్ వాటర్లో అవిసె గింజలు నా ఉడికించుకుని ఆ జెల్ని మన హెయిర్కి రాసుకుంటే చాలా ఉపయోగం. బరువు తగ్గటానికి అవిసె గింజలు మొదటి పాత్రను పోషిస్తాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు అవిసె గింజలను యూస్ చేస్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అవిసె గింజల్ని మీ రోజువారీ జీవితంలో ఉపయోగించండి.